Welcome to TV24 News. Piduguralla పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని పిడుగురాళ్ల పట్టణంలోని 8వ వార్డుకు చెందిన వివిధ రకాల పింఛన్దారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ మున్సిపల్ కమిషనర్ ఇరువురి శ్రీనివాసరావు, మున్సిపల్ సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది, పింఛన్ లబ్ధిదారులు, పిడుగురాళ్ల పట్టణంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే భాగంగా 2024 జూన్లో అధికారంలోకి వచ్చిన ఏప్రిల్ నుంచే 4,000 రూపాయల పెన్షన్ని, వృద్ధాప్య పెన్షన్ని, అదేవిధంగా 6,000 పెన్షన్ దివ్యాంగులకి, 10,000 రూపాయలు తలసేమియా బాధితులకి, 15,000 రూపాయలు పూర్తిగా మంచం మీద నుంచి లేవలేకుండా ఉన్న దివ్యాంగులకి ఇవ్వటం జరుగుతుంది. కానీ ఆ ప్రభుత్వంలో 1924 వైసీపీ ప్రభుత్వంలో 3,000 రూపాయలు చేస్తాయని కూడా సంవత్సరానికి సంవత్సరానికి పెంచుకుంటూ వెళ్ళారు తప్ప ఒకసారి చేయలేదు. ఈరోజు 6,000 పెన్షన్ మేము చేశాం దివ్యాంగులకి. దాంట్లో ఏదో తీసేస్తున్నారు, అందరికి ఇవ్వట్లేదు, చేతగాని మాటలు. వాళ్ళెవరు ఇచ్చేవాళ్ళని చూస్తే కడుపు మంట. అంటే మీ బతుకులు ఇక్కడ బావాల్సిందే, మనం చేయగలిగింది కూడా ఏం లేదు. సో అందుకని అర్హులైన వాళ్ళందరూ కూడా తప్పకుండా పెన్షన్లు ఇస్తుంది ప్రభుత్వం, ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఫేక్ ప్రచారాలని తిప్పికొట్టండి. ఇది ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం, పేదల కోసం ఉన్న ప్రభుత్వం, పేదల కడుపు నింపే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి విష ప్రచారాలని అందరూ రాజకీయ పార్టీలుగా మేమే కాకుండా మీరు కూడా ఎవరైతే బెనిఫిట్స్ ఉన్నారో వాళ్ళు కూడా తప్పకుండా తిప్పికొట్టాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంతటి భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని విధంగా మన ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఒకసారి అందరికీ మేము గురజాల నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం.